వార్త 7వ అధ్యాయము 37వ వచనాన్ని నిన్న మనము ధ్యానించినాం. దాన్ని మళ్ళా మనం కొనసాగిద్దాం. యోహాను సువార్త 7వ అధ్యాయము 37వ వచనం. ఆ పండుగలో మహాదినమైన అంచె దినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకు దప్పిక అనేది ఉండాలి. ఆత్మ సంబంధమైన దప్పిక మనం కలిగి ఉండాలి అని మనం తెలుసుకుందాం. శరీర సంబంధమైన దప్పిక కంటే ఆత్మ సంబంధమైన దప్పిక మనల్ని సంపూర్ణతలోనికి నడిపిస్తుంది అని మనం తెలుసుకున్నాం. నిన్నటి దినమున మరి దేవుని సన్నిధి యొద్దకు చేరాలనే దప్పిక, దేవుని సన్నిధితో ఎప్పుడు నింపబడి ఉండాలనే దప్పిక, దేవుని సన్నిధి నీలో ఉంది, ఆ సన్నిధిని ఎప్పుడు అనుభవించాలనే దప్పిక మనలో ఉండాలి అని మనం తెలుసుకున్నాం. హల్లెలూయా. మరి ఈ దినమున మరి యొక్క దప్పిక గురించి మనము ధ్యానిద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం మనం చదువుదాం. 5-6. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నీతిగా జీవించాలి అనే ఆకలి దప్పిక మనలో ఎప్పుడు ఉండాలంట. హల్లెలూయా. నీతిగా నేను ఉండాలయ్యా, నీతి క్రియలు నేను చేయాలనైనా, నీతి మంతునుగా నేను ఉండాలనైనా, మరి నా నోటి మాట, నా హృదయ ధ్యానం దేవుని దృష్టికి అంగీకారంగా ఉండు రీతిగా అట్టి నీతి గల జీవితాన్ని నాకు దయచేయండి అని మనం ప్రభువుని అడగాలి. హల్లెలూయా. అట్టి దప్పిక, దాహం, అందరూ లోకంలో వాళ్ళందరూ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు కాబట్టి వారి వలె నేను కూడా జీవిస్తాను అనే లోకానుసారమైన శరీర సంబంధమైన దప్పిక మనలో ఉండకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, లేవీలకు రాసిన పత్రిక, లేవి కాండము 11వ అధ్యాయము 44, 45 వచనాల్లో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనవలెను అని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. అలాగే 45వ వచనం చెప్తుంది మరి కింద, నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులు కావలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడైన దేవుడు.
ఆయన అతి పరిశుద్ధుడు. ఆ అతి పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తూ అనీతిమంతులుగా, అపవిత్రులుగా మనము జీవించడం తగదు. దేవుడు ఎటువంటి వాడో ఆయన అనుసరించి జనమైన మనము అట్టి పరిశుద్ధ జనముగా మనం ఉండాలి. నీతికి మరి యొక్క అర్థం ఏంటంటే పరిశుద్ధత, పరిశుద్ధత కలిగి జీవించడం. కాబట్టి మన నీతికి దప్పిక, నీతి కొరకు దప్పిక, నేను పరిశుద్ధంగా జీవించాలనే దప్పిక మనలో ఎప్పుడైతే ఉంటుందో దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు అట్టి కృపనిస్తాడు. మరి నీతి కలిగి జీవించాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? దేవుని వాక్యం చెప్తుంది. మరి ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదివితే, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలు అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి దేవుడిచ్చిన ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞకు లోబడి జీవించుట, దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించుట మనకు నీతిని కలుగజేస్తుంది. దేవుని వాక్యం చెప్తుంది, ఆజ్ఞ అతిక్రమం ఏంటి? పాపం. ఆజ్ఞను అతిక్రమించుటే పాపం. కాబట్టి దేవుడు మనల్ని వాక్యానుసారంగా జీవించడం ద్వారా, వాక్యము పట్ల ఆశ దప్పిక కలిగి ఉండుట ద్వారా మనం నీతిమంతులవ్వాలని కోరుకుంటున్నాడు. మరి అట్టి నీతి మనలో నిలబడుతుందా లేదా అట్టి వాక్యము ద్వారా లేదా ఆజ్ఞ ద్వారా మనము సంపూర్ణ నీతిమంతులవుతామా అని మనం గమనిస్తే దేవుని వాక్యం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు, ధర్మశాస్త్రం వలన పాపము ఎట్టిదో తెలియబడుచు ఉన్నది. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా లేకపోతే ఆజ్ఞల మూలముగా ఏ వ్యక్తి కూడా నీతిమంతుడుగా తీర్చబడలేడు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఇక్కడ. అంటే దాని అర్థము ధర్మశాస్త్రం అపవిత్రముగా మారుస్తుంది అని కాదు. ధర్మశాస్త్రం అతి పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన ధర్మశాస్త్ర ఆజ్ఞలను మనం పాటించినప్పుడు మనము ఆ ధర్మశాస్త్రం మూలముగా సంపూర్ణమైన పరిశుద్ధతలోనికి లేదా నీతిలోనికి మనం రాలేము. ఎందుకంటే యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. యాకోబు 2:10, ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. చూసారా? ధర్మశాస్త్రం అంతా గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయినట్లయితే, ధర్మశాస్త్రం అంతా మనము అనుసరిస్తూ ఒకరిని మనము క్షమించలేకపోతున్నాం అనుకోండి, ఒక వ్యక్తి చేసినటువంటి మనసులో కలగజేసిన గాయాన్ని బట్టి ఆ వ్యక్తిని మట్టుకు నేను క్షమించలేను, మిగతా ధర్మశాస్త్రంలో ఏమైతే రాయబడిన అన్ని ప్రకారం నేను జీవిస్తున్నానంటే ఆ ఒక్క ఆజ్ఞకు మనము లోబడనందువల్ల మనము ధర్మశాస్త్రమును బట్టి అపరాధి అవుతాం. మరి అలాంటప్పుడు మనం నీతిగా ఎలా బ్రతకాలి? అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని మన కొరకు తెరిచినాడు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మరి 21వ వచనం మనం చదివితే, ఇట్లుండగా 21వ వచనం మనం చదివితే, ఇట్లుండగా ధర్మశాస్త్రానికి వేరుగా దేవుని నీతి బయలుపడుచు ఉన్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇస్తున్నారు. హల్లెలూయా. ధర్మశాస్త్రానికి వేరుగా దేవుని నీతి బయలుపడుతూ ఉందంట. అది ఎటువంటి నీతి? 22వ వచనం చెప్తుంది, అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమైనదై నమ్మువారికి కలుగు దేవుని నీతి అయి ఉన్నది. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధ గ్రంథము ఇది అతి పరిశుద్ధమైన ధర్మశాస్త్రం. కానీ ఈ అతి పరిశుద్ధమైన ధర్మశాస్త్రం మూలముగా, అనగా ఆ ధర్మశాస్త్ర అనుసారంగా జీవించుట ద్వారా నీతిమంతులవడం చాలా కష్టమని దేవుడు గ్రహించి ఈ ధర్మశాస్త్రమును శిలువ మీద యేసయ్య కొట్టివేశాడు. ఈ ధర్మశాస్త్రానికి శిక్ష వేశాడంట. ధర్మశాస్త్రం రాసిన వాడు శిలువ మీద, ఈ మరణ శాసనాన్ని రాసిన వాడు శిలువ మీద మరణం పొందుకున్నాడు. ఆ విధంగా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి ధర్మశాస్త్రానికి వేరుగా యేసునందలి నమ్మిక ఉంచుట ద్వారా నీతిని నీకు కలగజేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చెప్తుంది, లేఖనమేమి చెప్తున్నది? అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి అబ్రాహాము ధర్మశాస్త్రం రాకముందే నీతిమంతుడిగా ఎంచబడ్డాడంట. ఎలాగంటే దేవుని నమ్మడం ద్వారా. అప్పుడు ధర్మశాస్త్రం లేదు, ఆజ్ఞలు లేవు, కానీ దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్ముతూ ఉన్నాడు. హల్లెలూయా. అలాగే మరి 4, 5 వచనాలు మనము చదివితే, పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచు ఉన్నది. అలాగే 6వ వచనం చెప్తుంది, ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతులుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు చెప్తున్నాడు. కాబట్టి మనము నీతిమంతులు అవ్వడానికి మనం చేసే క్రియలు మనం నీతిమంతులుగా చేస్తున్నట్లయితే దాన్ని బట్టి దేవుడిచ్చే దానము అని అది ఎంచబడదు. ఏది? నీతి అనేది. దేవుడు మనల్ని ఉచితముగా నీతిమంతులుగా చేశాడంట. మరి రోమా 3:24 చెప్తుంది, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. హల్లెలూయా. కాబట్టి ఈ ఉచితమైనటువంటి నీతిని పొందుకొనడానికి మానవుడు ఏం చేస్తున్నాడు? పని చేయక, మరి 4:5, రోమా 4:5 చెప్తుంది, పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వసించువానికి వాని విశ్వాసం నీతిగా ఎంచబడుతుందంట. హల్లెలూయా. కాబట్టి మనము నీతిమంతులుగా మారడానికి మనం ఏ పని చేయడం లేదు. మనం ఎన్ని పనులు చేసినా కూడా మనల్ని నీతిమంతులుగా మనం చేసుకోలేము. హల్లెలూయా. ఎందుకంటే మనము పుట్టుకతో అపవిత్రులం కాబట్టి మనం ఎన్ని క్రియలు చేసినా, ఎంత పరిశుద్ధంగా నేను జీవిస్తున్నానని ప్రవర్తించినా ఏదో ఒక ఆజ్ఞను మనం మీరుతాం కాబట్టి మనం నీతిమంతులం కాలేం. కాబట్టి పని చెయ్యకుండా భక్తిహీనుని, అంటే దేవుని భయం లేని వ్యక్తిని, దేవుని భయం లేని వ్యక్తులైన నిన్ను నన్ను దేవుడు ఏం చేసినాడంట? నీతిమంతులుగా తీర్చాడంట. హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, దేవుని యందు నమ్మిక ఉంచుట ద్వారా ఆ విశ్వాసము మనకు నీతిగా మార్చబడింది. మనం ఈ దినమున నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, పరిశుద్ధులైన దేవుని ఆరాధించగలుగుతున్నామంటే మనం చేసినటువంటి ఏ క్రియ మనల్ని నీతిమంతులుగా చేయలేదు. లేదా మన చేతిలో బైబిల్ పట్టుకుంటున్నందువల్ల మనం నీతిమంతులు కాలేదు.
మనము ధర్మశాస్త్రం మూలంగా లేదా పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించుట మూలంగా నేను నీతిమంతునయ్యాను అనుకుంటున్నావు అంటే అది నీ భ్రమ. ఏ పని చేయకుండానే దేవుడు భక్తిహీనులైన మనలను మన నిమిత్తం సెలవులో ఆయన ప్రాణం పెట్టి మనను పరిశుద్ధులుగా చేశాడు. హల్లెలూయా. నీతిమంతులుగా ఆయన చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9 నుంచి 11 దాకా మనం చదువుదాం, అప్పుడు కరెక్ట్ గా ఉంటుంది. 9 నుంచి 11 దాకా. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైన, విగ్రహారాధికులైన, వ్యభిచారులైన, ఆడంగితనం గలవారైన, పురుష సంయోగులైన, దొంగలైన, లోబులైన, తాగుబోతులైన, దూషకులైన, దోచుకొని వారైన దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. కాబట్టి అన్యాయంగా అపవిత్రంగా జీవిస్తున్నటువంటి ఈ క్రియలు చేస్తున్నటువంటి వారంతా కూడా పరలోక రాజ్యానికి చేరరు, దేవుని రాజ్యానికి చేరుకోలేరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసు క్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడ్డాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మనం కూడా అట్టివారంగా ఉన్నాం. మరి కొంతమంది నేరుగా ఇటువంటి పాపం చేయకపోయినా హృదయములో పాపమును తలంచుట ద్వారా అపవిత్రులమయ్యాం. మన ఆలోచనలు పరిశుద్ధమైనవి కాదు, అపవిత్రమైన ఆలోచనలు కలిగి ఉన్నందువల్ల మనం అపవిత్రులుగా జీవించాం. కానీ దేవుని ఉచిత కృప, ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు అను నామమును బట్టి, ఆయన ఆత్మ ద్వారా, యేసు రక్తము ద్వారా, పరిశుద్ధాత్మ సహాయముతో మనము కడగబడ్డామట. కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా మారాము. హల్లెలూయా. మనము నీతిమంతులుగా ఈ విధంగా దేవుడు ఉచితముగా తయారు చేశాడు, ఉచితముగా నీతిమంతులుగా చేశారు. కాబట్టి మనం అతిశయపడ్డానికి కారణం ఏది లేదు. మనం ఏదో పరిశుద్ధులమైపోయినాము కాబట్టి లోకంలో ఉండే వాళ్ళందరూ అపవిత్రులు అనుకోవడానికి ఏ కారణం లేదు. ఎందుకంటే మనము నీతిమంతులుగా మారడానికి దేవుని కృప పొందుకున్నాం. మనం ఆయన కృప ద్వారా మనం పరిశుద్ధపరచబడి ప్రభు సన్నిధిలో ఆయన సొత్తుగా, ఆయన బిడ్డలుగా మనం జీవించగలుగుతున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి పరిశుద్ధతను, నీతి మనము పొందుకొనగా, దేవుని నీతిని పొందుకొనగా మనం ఎలా జీవించాలిక?
మనం ఏ విధంగా ఉండాలి? దేవుని వాక్యం చెప్తుంది. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 7వ అధ్యాయం మొదటి వచనం దేవుని వాక్యం చెప్తుంది, ప్రియులారా, మనకి ఈ వాగ్దానాలు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషం నుండి మనలను పవిత్రులుగా చేసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి దేవుడు నిన్ను పరిశుద్ధపరిచాడు. పరిశుద్ధత నువ్వు పొందుకున్న తరువాత అపవిత్ర క్రియలు చేసేందుకు మనకు పర్మిషన్ ఇవ్వలేదు, కానీ స్వేచ్ఛనైతే ఇచ్చాడు. దేనికోసము? నీకు ఇచ్చినటువంటి పరిశుద్ధ జీవితాన్ని నువ్వు పరిశుద్ధంగానే జీవించవచ్చు, అపవిత్రంగా నాశనం అన్నా చేసుకోవచ్చు. కానీ దేవుడిచ్చినటువంటి ఈ స్వేచ్ఛను అనేకులు ఏం చేస్తున్నారంటే ఉచితంగా పొందుకున్నందువల్ల దానికి విలువ లేకుండా పోతుంది. ఉచితముగా దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేసి దేవుని రాజ్య నివాసులుగా చేసినందువల్ల ఈజీగా అపవిత్ర జీవితం, ఈజీగా లోకానుసారమైన బ్రతుకు, ఈజీగా ప్రతి పాపము చేయడం, ఉదయము నుంచి రాత్రి వరకు పాప చింతన, పాప ఆలోచనలు, లోకానుసారమైనటువంటి క్రియలు, వీటితో నింపుకొని దేవుడిచ్చినటువంటి ఈ ఉచితమైన నీతివంతమైన జీవితం, పరిశుద్ధ జీవితాన్ని అపవిత్రపరుచుకుంటున్నారు. దేవుడు మనకు స్వేచ్ఛనిచ్చాడని మన స్వేచ్ఛను మన నాశనానికి ఉపయోగించుకోకూడదు. పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా తయారవ్వాలంట, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా తయారవ్వాలి, అన్యాయస్తుడు ఇంకా అన్యాయం చేయనిమ్ము అంటాడు. ప్రతి వానికి ఇచ్చే క్రియతో, ఆ ఫలములతో దేవుడు రాబోతున్నాడంట. మరి దేవుడి వాక్యం ఇక్కడ ఏం చెప్తుంది? భయముతో మన పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. హల్లెలూయా. దేవుడు నాకు పరిశుద్ధతనిచ్చాడే, ఇక నేను దాన్ని కాపాడుకోవాలి. జస్ట్ ఉదాహరణకి ఇప్పుడు ఒక వ్యక్తికి హార్ట్ ఆపరేషన్ జరిగింది అనుకోండి. ఆ తర్వాత నుంచి తన ఇష్టానుసారంగా రోడ్ల మీద పరిగెడుతూ గోడలు దూకి ఇష్ట ప్రకారం జంపింగ్ చేస్తాడా? తన గుండెని జాగ్రత్తగా కాపాడుకుంటాడు. ఎక్కడ నా గుండె అయిపోద్దో, నాకు ఆల్రెడీ ఒక బైపాస్ జరిగింది, ఈ హార్ట్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని ఇకపై డాక్టర్ ఇచ్చిన సలహా ప్రకారంగా జాగ్రత్తగా జీవిస్తాడు. అలాగే పరమ వైద్యుడైన యేసు పాపమనే రోగమును మనలో నుంచి కడిగివేసి మనకు పరిశుద్ధ జీవితాన్ని, నీతివంతమైన జీవితాన్ని ఇచ్చింది. ఎందుకు? మనం ఇష్టానుసారంగా లోకంలో పాపంలో పొరలడానికే?
కుక్క వాంతి చేసింది తిరిగి తింటదంట, పంది తిరిగి మురికిలో పడిపోద్దంట. ఆ విధంగా మనము పరిశుద్ధపరచబడి ఎగిరి పాపములో దూకడానికి ఆ దేవుడు మనల్ని పరిశుద్ధపరిచింది. దేవుడు ఎంతో ప్రయాసతో మనకి ఈ పరిశుద్ధతనిచ్చాడు. తన ప్రాణాన్ని వెలగా చెల్లించి ఇట్టి పరిశుద్ధ జీవితాన్ని మనకిచ్చాడే. మరి దానికి ఆ వెల నువ్వు చెల్లించుంటే, నేను చెల్లించుంటే దాని విలువ తెలుస్తుంది మనకు. ఆ శిలువ మీద ఆ యేసయ్య పొందిన భయంకరమైన మరణాన్ని మనం పొందుకొని ఉంటే దాని విలువ మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనకు ఆ విలువ తెలియడం లే. ఉచితంగా యేసయ్యా నిన్ను నేను నమ్ముకుంటున్నాను, నేను అపవిత్రులను అడగంగానే మనకు దేవుడు ఆయన కృప ద్వారా మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. ఎందుకంటే పరలోక రాజ్యాన్ని నా బిడ్డ రావాలి, తిరిగి వెనక్కి వచ్చేసాడు, వెనక్కి వచ్చేసింది ఈయన. ఆ రాజ్యాన్ని చేరుకోవాలని మనకు ఉచితంగా ఇస్తున్నందువల్ల దాని విలువ తెలియక మరి ఆ బైపాస్ జరిగినటువంటి వ్యక్తి మరి జాగ్రత్తగా జీవిస్తున్నాడు. మనకు బైపాస్ చేశాడు యేసయ్య. పాపాన్ని బైపాస్ చేసి ఆ పాపమును మనలోంచి తీసివేశాడు, వేరుతో సహా పరిశుద్ధపరిచాడు. మరి దాన్ని దేనికి చేశాడు? అపవిత్రంగా జీవించడానికి కాదు. జాగ్రత్తగా మనము దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్ణము చేసుకొనుచు శరీరానికి ఆత్మకు కలిగిన సమస్త కల్మషం నుండి మనం పవిత్రులుగా చేసుకోవాలంట. హల్లెలూయా. అట్ట కాకుండా మనము లోకానుసారంగా జీవిస్తూ నన్ను దేవుడు పరిశుద్ధపరిచాడు కాబట్టి నేను పరలోకానికి వెళ్ళిపోతాను, యేసయ్య తన రక్తంతో నన్ను కడిగాడు కాబట్టి నేను పరలోక రాజ్యానికి గ్యారంటీ అంటే మనం అనుకుంటే గ్యారంటీ కాదు. దేవుడు మన జీవితాన్ని గమనిస్తూ ఉంటాడు. నేను పరిశుద్ధపరిచిన నా బిడ్డ పరిశుద్ధంగా ఉంటున్నాడా అనేది కూడా దేవుడు చూస్తాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను పరిశుద్ధంగా జీవించడానికి పరిశుద్ధపరిచాడు, అపవిత్రంగా జీవించడానికి కాదు. కాబట్టి మనము లోకము నుంచి వేరుపరచబడిన వారమై, లోకంలో ఉన్నా కూడా లోక క్రియలు చేయక మనల్ని మనము పరిశుద్ధపరచుకొనుచూ జాగ్రత్తగా జీవించాలంట. హల్లెలూయా. అవిశ్వాసులతో, మరి దుర్నీతి పరులతో, చీకటి క్రియలు చేయువారితో మనం జోడీగా ఉండకూడదని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని యొక్క సొత్తైన జనముగా, దేవుని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ జనముగా మనము పరిశుద్ధంగా జీవించాలి. మన మాటలో పరిశుద్ధత, చూపులో పరిశుద్ధత, క్రియల్లో పరిశుద్ధత, అట్టి నీతిగా జీవించాలనే ఆకలి దప్పిక మనలో ఉండాలి. దేవుడు నన్ను పరిశుద్ధపరిచాడు కనుక నేను ఇక నీతిగా జీవించాలి.
అయ్యో, నేను ఈ అపవిత్రమైన తలంపులు నాకు ఎందుకు వస్తున్నాయి, అపవిత్రమైన వ్యక్తులతో నేను ఎందుకు పరిచయాలు పెట్టుకుంటున్నాను, అపవిత్రమైన క్రియలు నేను ఎందుకు ఆలోచిస్తున్నాను, చేస్తున్నాను అంటూ దాటి నుంచి బయటికి రావాలనే దప్పిక మనలో రావాలి. నీతి కొరకు నేను జీవించాలనైనా, నేను నీతి కలిగి జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలని ప్రతి నిత్యము ప్రభువు దగ్గర మనం గోజాడి ఆయన ఇచ్చినటువంటి ఆ ఉచితమైన కృపలో మనం వర్ధిల్లాలి. హల్లెలూయా. అట్టి దాహం ఈరోజు నీకుందా? దేవుడు ఇచ్చినటువంటి ఈ నీతివంతమైన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకునే దాహం మనలో ఉందా? మొదటిలో ఉన్నటువంటి దాహము ఇప్పుడు చల్లారిపోయి ఉంటుంది చాలా మందిలో. ఆరంభంలో దేవుడిచ్చిన రక్షణానందంతో ఎగిరి గంతులేసి చిన్న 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 చిన్నగా లోకంలోకి సాతాను లాగుతూ ఉండగా ఆ దాహము తగ్గిపోయి అందరితో పాటి లోకానుసారమైన జీవితంలో కలిసిపోతారు చాలా మంది. జాగ్రత్త. దేవుడు మనకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదం ఏదైనా ఉంది అని అంటే అది పరిశుద్ధత. అది మనం ఎక్కడ ఏమి చేసి కూడా పొందుకోలేము. మన క్రియల మూలంగా మనం పరిశుద్ధులం కాలేము. ఉచితముగా మనల్ని పరిశుద్ధపరిచాడు ఆయన. ఎందుకని? పరిశుద్ధంగా జీవించుటకు. నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అంటే మనం పరిశుద్ధులం కాలేమని ఎరిగి ప్రభు అయిన యేసు తన రక్తముతో కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. అట్టి పరిశుద్ధ జీవితాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా ఈరోజు? పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకునే ఆకలి దప్పిక నీలో ఉందా? అట్టి దప్పిక నీలో ఉంటే దేవుడు ఆ దాహాన్ని తీరుస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు, పరిశుద్ధ జీవితంలో ఎదిగేందుకు నీకు సహాయం చేస్తాడు. నిన్ను అపవిత్రపరచాలని ప్రయత్నించే సాతాను యొక్క తంత్రముల నుంచి, దుష్ట సంబంధమైన వ్యక్తుల నుంచి నీకు విడుదలిస్తాడు. అట్టి దప్పిక మనలో లేదనుకోండి, చిన్నగా దుష్టుడు మనల్ని లోకంలోకి తీసుకువెళ్ళి పడదోస్తాడు. కాబట్టి మనలో ఆకలి దప్పిక, ఏమి చేసినా, ఏ పని చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా, ఏ విధమైనటువంటి క్రియ మనం చేస్తున్నా నీతిగా జీవించే దప్పిక, పరిశుద్ధంగా జీవించే దప్పిక మనం కలిగి ఉండాలి. అట్టి కృపతో దేవుడు మనల్ని నింపునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలయ్యా. ఉచితముగా మమ్మల్ని నీతిమంతులుగా చేసిన యేసయ్యా. ధర్మశాస్త్రం మమ్మల్ని పరిశుద్ధులుగా చేయలేకపోయినందువల్ల ఇదిగో తండ్రి, మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా చేసి అయినా ఆజ్ఞలకు లోబడి జీవించేందుకు నీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రం. ఆజ్ఞ అతిక్రమం పాపం అని చెప్తున్నావు నాయన. మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేసిన దేవుడు ఇకపై వాక్యానుసారంగా జీవించేందుకు కూడా కృపనిస్తున్నందుకు మీకు స్తోత్రం. అట్టి కృప పొందిన వారముగా మేము దినదినం ఇంకా పరిశుద్ధత నుంచి అతి పరిశుద్ధతలోనికి, నీతి నుండి తండ్రి ఆ పరిశుద్ధమైన నీతిలోనికి మేము ఎదిగేందుకు సహాయం చేయండి. మమ్మల్ని బలపరచండి అయినా. మేము ఇతరులకు ఒక మాదిరిగా ఉండేందుకు సహాయం చేయమని, అయినా మా జీవితాలకు విరోధంగా పనిచేస్తున్న ప్రతి దుష్ట క్రియలు లయపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.